హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder point face. ఈ వీడియోలో అతి ముఖ్యమైన మూడు ప్రశ్నలకి నేనైతే నాకు తెలిసినంతవరకు మాత్రమే ఆన్సర్స్ ఇస్తున్నాను అనమాట. కంపెనీ అఫీషియల్గా ఎంతవరకు చెప్పింది, అలాగే ఎల్సీ మెంబర్స్ కూడా మనకి ఎంతవరకు హింట్ ఇచ్చారనే దాని గురించి మాత్రమే నేను ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తాను. అంటే అసలు కంపెనీ నిజంగా రన్నింగ్లో ఉందా లేదా, లేదా మనకి అమౌంట్లు అనేవి ఎప్పుడు వస్తాయి, లేదా అసలు కొత్త బిజినెస్ ఎప్పటికల్లా స్టార్ట్ అవ్వచ్చు, ఇటువంటి డౌట్స్ మెయిన్ డౌట్స్ అండి. ఎందుకంటే గతంలో అడిగిన డౌట్స్ వేరే, ఈ డౌట్స్ వేరే. ఓకేనా? ఈ క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు అఫీషియల్గా వచ్చినవి. అలాగే వీడియో అయిపోయిన తర్వాత రెండు ఫ్రీ కాన్సెప్ట్ల గురించి చెప్తాను. ఫ్రీ కాన్సెప్ట్లు అంటే అర్ధ రూపాయి కూడా మీరు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఓకేనా? దాంట్లో ఒక ఒక దాంట్లో అయితే నేను ఆల్రెడీ మనీ ఎర్నింగ్ చేస్తున్నాను పెట్టుబడి లేకుండా. రెండోది ఫ్యూచర్ గురించి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెంబర్ వన్ క్వశ్చన్ ఏంటంటే, అసలు కంపెనీ నిజంగా బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తుందా? అంటే మన కంపెనీ అనేది బ్యాక్గ్రౌండ్లో నిజంగా ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారా, లేదా ఈ ఓ న్యూస్లతో పాపప్పులతోనే మా కడుపు నింపుకోవాలన్నట్టు కొన్ని క్వశ్చన్స్ అయితే నేను చాలా వచ్చినాయి. మీరు కూడా చూసే ఉంటారు. దాదాపు ఒక ఇరవై ముప్పై కామెంట్స్ అయితే ఇవే వచ్చినాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు నా సొంతంగా నేను చెప్తే బాగోదు కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు ఎవరైతే జెన్యున్గా నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అంటే నేను డైరెక్ట్గా యూఎస్ వాళ్ళతో నాకు ఎటువంటి కాంటాక్ట్ లేదు, అంటే యూఎస్లో ఎంప్లాయీస్తో కాంటాక్ట్ ఉందని కొంతమంది చెప్తున్నారు కదా, నాకైతే డైరెక్ట్ కాంటాక్ట్ లేదు. కాబట్టి నాకు తెలిసిన వాళ్ళకైతే ఉంది. వాళ్ళని ఒకటికి రెండు సార్లు క్లారిఫై చేసుకొని, అంటే నిజంగా అక్కడ జరుగుతుందా లేదని క్లారిఫై చేసుకొని సారీ క్లారిఫై చేసుకొని నేనైతే మీకు చెప్తున్నాను. వర్క్ అనేది జరుగుతుంది అని చెప్తున్నారు. ఆ పాపప్ రాకముందు కూడా అతనికి మూడు గంటల ముందే తెలుసు. అంటే పాపప్ వస్తుందని ఎలా తెలుస్తుందంటే ఖచ్చితంగా అక్కడ సరైన ఇన్ఫర్మేషన్ ఉంటేనే. ఓకేనండి. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వర్క్ జరుగుతుంది ఎక్కడ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యుఎస్ఏ ఫ్లోరిడాలో జరుగుతుంది అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది, యుఎస్ఏ ఫ్లోరిడా. ఓకేనండి. కాబట్టి ఎంతమందితో వర్క్ జరుగుతుంది అంటే ఎంతమంది వర్కర్స్ చేస్తున్నారు, దేని మీద వర్క్ చేస్తున్నారు అనేది పూర్తిగా అయితే నాకు క్లారిటీ లేదు. ఎందుకంటే ఎంతవరకు తెలుసో అంతవరకు చెప్పాలి, అంతకు మించి చెప్పి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకూడదు కాబట్టి. కాబట్టి మీ ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చింది అనుకుంటున్నాను. వర్క్ అనేది జరుగుతుంది, కానీ ఎంతమంది ఎంప్లాయీస్తో జరుగుతుంది, దేని మీద వర్క్ జరుగుతుంది, కేవలం యుఎస్లో మాత్రమే జరుగుతుందా వేరే లొకేషన్లో జరుగుతుందా అనేది మనకు తెలియదు. కానీ సీఈఓ గారు గత త్రీ మంత్స్ బ్యాక్ చెప్పిన వెబినార్స్లో మూడు కొత్త ప్రదేశాల్లో అంటే మూడు కొత్త లొకేషన్స్లో వర్క్ అనేది జరుగుతుంది అని చెప్పారు. మనకు తెలిసింది కేవలం యుఎస్ఏ మాత్రమే. అది కాకుండా వేరే దేశాలు ఎక్కడి నుంచి వర్క్ జరుగుతుంది అనేది మనకి ఇంకా అఫీషియల్గా కానీ అన్అఫీషియల్గా కానీ రెండు విధాలుగా కూడా తెలియదు. ఓకేనండి, ఇది మీకు క్లారిటీ. వర్క్ జరుగుతుంది, బట్ ఎంత వర్క్ జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది తెలియదు. ఓకే, మీకు ఇది క్లియర్. రెండోది, అలాగే ఆన్ పేసు కొద్దిగా లేట్ అవుతుంది అన్నట్టుగా మనకి యాస్ గారు కానివ్వండి, మన dhillon నగర్ కానివ్వండి, కొంతమంది ఎల్సీ మెంబర్స్ కానివ్వండి చెప్తున్నారు కదా. మరి ఆన్ పేస్ ఒకవేళ లేట్ అయితే కొత్త బిజినెస్ అయినా త్వరగా తేవడానికి అవకాశం ఉందా? త్వరగా అంటే ఈ నెలాఖరు కానివ్వండి, లేదా వచ్చే నెల నెలాఖరు కానివ్వండి, అంటే జూలై నెలాఖరు కానీ లేదా ఆగస్ట్ నెలాఖరు లోపు కానివ్వండి, లాంచ్ అవ్వడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయని కూడా మనకైతే కొంతమంది కామెంట్ సెక్షన్లో మన ఫౌండర్స్ అడుగుతున్నారండి. దీనికి అఫీషియల్ ఆన్సర్ అయితే ఎటువంటిది ఇంకా రాలా. dhillon గారు చెప్పిన ప్రకారం ఏంటంటే మనకి ఎప్పుడైనా అవ్వచ్చు, అది నెల పట్టచ్చు, రెండు నెలలు పట్టచ్చు, మూడు నెలలు పట్టచ్చు, ఖచ్చితంగా ఈ సంవత్సరం లోపే వస్తుంది అన్నట్టు చెప్పారు. పోనీ ఆయన మాట కూడా మనం నమ్మద్దు. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మన dhillon గారు చెప్పిన మాటలోని రెండో మాట ఏంటి, ఈ నెలాఖరు లోపు అంటే ఈ నెల ఆఖరి జూలై నెలాఖరు లోపు మన ఫౌండర్స్కి అవసరమైన పాపప్ అనేది ఒకటి వస్తుందని చెప్పారన్నమాట. అంటే ఇన్ఫర్మేషన్ అనేది కొత్త దాని గురించి ఆయన ఏదో ఒకటి చెప్పడానికైతే ఛాన్స్ ఉందన్నారు. ఇప్పుడు దాకా మనకు వచ్చే పాపప్స్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మనకు పూర్తిగా ఇవ్వలేదు, అది మీ అందరికీ తెలిసిందే. కాబట్టి నెక్స్ట్ వచ్చే పాపప్స్లో అయినా సరే మనకి అవసరమైన ఇన్ఫర్మేషన్ అంటే కొత్త బిజినెస్కి కానివ్వండి లేదా మన ఆన్ ప్యాస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి ఇస్తే మనకు కూడా ఒక క్లారిటీ అనేది రావడానికి అవకాశం ఉంది. ఓకేనండి. కాబట్టి ఇక్కడ కొత్త బిజినెస్ మీదే వర్క్ జరుగుతుంది అన్నట్టుగా ఎక్కువగా మాటలు నాకైతే వినిపించినాయి. మరి మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది నాకు అనవసరం అన్నమాట. ఎందుకంటే ఎవరు చెప్పేదానికి వాళ్ళే బాధ్యులు కదా. ఇప్పుడు నేనేం చెప్తున్నానో దానికి నేను స్టిక్ అయి ఉంటాను, ఎవరు చెప్పుకునే దానికి వాళ్ళు స్టిక్ అయి ఉంటారు. కాబట్టి నేను కానీ మిగతా లీడర్స్ కానీ మనకు వచ్చేది నెక్స్ట్ ఓపీ కాదు, న్యూ చాప్టర్, కొత్త బిజినెస్ అని మేము అంటున్నాం. అంటే నేను కానీ ఎల్సీ మెంబర్స్ కానీ. కానీ మన ఫౌండర్స్లో కొంతమంది కొత్తది కాదు వచ్చేది, మళ్ళీ మన ఆన్ పేస్ ఖచ్చితంగా అదే పేరు మార్చుకుని వస్తుంది, సేమ్ ప్రోడక్ట్స్ ఉంటాయి, సేమ్ టీం ఉంటుంది, సేమ్ అమౌంట్లు మీ కమిషన్లు కూడా మీకు వస్తాయి అన్నట్టుగా చెప్తున్నారు. బట్ కావాలంటే మనకు వచ్చిన తర్వాతే అదంతా కూడా తెలుస్తుంది ఎవరు చెప్పింది నిజం అనేది, అంతే కదండి. కాబట్టి నేను దాని గురించి కూడా అతిగా మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి ఇక్కడ మనకి నెక్స్ట్ వచ్చేది కొత్త బిజినెస్ అనే టాక్ ఉంది, కానీ అది కూడా ఏ రోజుకల్లా వస్తుంది అంటే ఈ నెలలో వస్తుంది, వచ్చే నెలలో వస్తుంది అన్నట్టుగా ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా పూర్తిగా రాలా. పూర్తిగా వచ్చినప్పుడు నేను కూడా మాట్లాడితే బాగుంటుంది. కానీ వచ్చేదైతే కొత్త బిజినెస్ రావడానికి నైంటీ పర్సెంట్స్ ముందుగా ఛాన్స్ ఉంది. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్. పలానా డేట్లు టయాలనేది మన సీఈఓ గారు కానీ ఎవరు కూడా చెప్పలేదు కాబట్టి నేను కూడా చెప్పకూడదు. నెంబర్ త్రీ క్వశ్చన్ ఏంటంటే అసలు మనకు డబ్బులు ఎప్పుడు వస్తాయి? మన ఆన్ ప్యాసివ్ కంపెనీ నుంచి కానివ్వండి లేదా కొత్త బిజినెస్ కానివ్వండి, ఏదైనా సరే మాకు డబ్బులు అనేవి ఎప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మన డబ్బులు అనేవి కొన్ని చోట్ల హోల్డ్ అయినాయి కాబట్టి ఆ డబ్బులు హోల్డింగ్లోంచి బయటకు వచ్చిన తర్వాత వాటిని ఇంతకాలం వెయిట్ చేసిన మన ఫౌండర్స్కి ఎంతో కొంత పారితోషికం అంటే ఎంతో కొంత బోనస్ రూపంలో ఇవ్వడానికి ఛాన్స్ ఉంది అన్నట్టుగా సీఈఓ గారు గత వెబినార్స్లో చెప్పారు. కాబట్టి ఎంత అమౌంట్ ఇస్తారనేది నేను చెప్పను. అలాగే అది ఎప్పటికల్లా ఫండ్ అనేది ఆయనకు వస్తుంది, ఎప్పటికల్లా ఆయన మన చేతికి ఇస్తారనేది కూడా మనకి తెలియని విషయం అన్నమాట. కాబట్టి తెలియని విషయాలు తెలుసు అని చెప్పి చెప్పడం సరైన పద్ధతి కాదు. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్. కాబట్టి అమౌంట్ ఎంత వస్తుంది, ఎప్పటికల్లా వస్తుంది అనేది ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు. కానీ అమౌంట్ దుబాయ్ గవర్నమెంట్ దగ్గర దుబాయ్ బ్యాంక్స్లో హోల్డ్ అయిన మాత్రమే అని చెప్పారు. దాదాపు ఒక ఎయిటీ టూ మిలియన్స్. దాని లెక్కలు కూడా నేను చెప్పను, ఎందుకంటే ఎంత చెప్పినా సరే జనాలు రివర్స్లో నన్నే నెగిటివ్ అనుకుంటారు. కాబట్టి నేను అవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనండి, కాబట్టి ఇవన్నీ కూడా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చిన రోజు మనకి క్లారిటీ వస్తాయి. మీరు జస్ట్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ కింద ఫాలో అయిపోండి. అతిగా మనం ఓవర్గా హైప్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. అలాగని చెప్పి కంపెనీని నెగిటివ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు మన కోసం వర్క్ చేస్తున్నారు, ఏదో ఒక వర్క్ చేస్తున్నారని తెలిసింది కదా, ఓకే హ్యాపీ. జస్ట్ మన పనులు మనం చేసుకున్నాం, కంపెనీ చేస్తున్న వర్క్ని ఏం చేస్తున్నారని చెక్ చేయడం వరకే మనం చేయాల్సింది. ఓకేనండి, ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. ఇక్కడ వరకు మీరు మీరు అడిగిన మూడు క్వశ్చన్లకి అయితే నాకు తెలిసినంత వరకు నేను ఆన్సర్స్ అనేవి ఇచ్చే అనుకుంటున్నాను. అలాగే కొత్త బిజినెస్లో మనం ఎటువంటి పెట్టుబడి పెట్టే అవకాశం సారీ అవకాశం అయితే లేదు, ఫ్రీ రిజిస్ట్రేషన్ అన్నారు. కానీ దాని తర్వాత పర్యవసానాలు ఏంటని మన సీఈఓ గారు వచ్చి చెప్పాల్సి ఉంటుంది. దాని గురించి కూడా మిగతా క్లారిటీ. రిజిస్ట్రేషన్ ఓకే ఫ్రీయే, దాన్ని నెక్స్ట్ ఏం చేయాలనేది నెక్స్ట్ స్టెప్ కూడా ఆయనే చెప్పాల్సి ఉంటుంది. ఓకేనా, ఇక్కడ వరకు ఆన్ పేజ్కు సంబంధించిన అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్స్ కానీ అయిపోయాయండి. ఇప్పటి నుంచి మిగతా వేరే దాని గురించి సబ్జెక్ట్ చెప్తా, చూడాలనుకున్న వాళ్ళు చూడండి. రూపాయి పెట్టుబడి లేకుండా, రూపాయి కూడా కాదు అర్ధ రూపాయి కూడా పెట్టుబడి లేకుండా ఫ్రీగా డబ్బులు ఇచ్చే రెండు సంస్థల గురించి చెప్తున్నా. నెంబర్ వన్ సంస్థ ఏంటంటే one opportunity plus viral pay. ఈ రెండు కూడా ఒకటేనండి. ఇక్కడ ఫస్ట్ ఫోటోలో నేను చూశారు కదా, దాదాపు ముప్పై ఆరు వేల కాయిన్స్, పక్కనే మనకి మూడు వందల ఎనభై ఆరు రూపాయలు క్యాష్. అంటే పది కాయిన్స్ అనుకుంటే ఒక రూపాయి మాట, వెయ్యి కాయిన్స్ ఏమో పది రూపాయల మాట. ఈ రకంగా మనం యాడ్స్ చూస్తూ ఇక్కడ అమౌంట్ని సంపాదించవచ్చు. కానీ కేవలం యాడ్స్ చూస్తూ అమౌంట్ సంపాదిస్తే కేవలం మనకు రోజుకి మనం ఎర్న్ చేయగలిగేది ఎనిమిది రూపాయల నుంచి తొమ్మిది రూపాయలు మాత్రమే. అలా కాకుండా మనం వేరే వాళ్ళకి రిఫర్ చేస్తే ఒక ఫైవ్ లెవెల్స్ దాకా మనం రిఫర్ చేసుకోవచ్చు. లెవెల్ ఇన్కమ్ కూడా ఉంది. డబ్బులు పెట్టకుండా లెవెల్ ఇన్కమ్ ఇచ్చే కంపెనీ కూడా ఇది ఒకటే నాకు తెలిసి. కాబట్టి దాని ద్వారా నేను ఇప్పటికే ఒక ఇరవై రోజుల్లోనే ఇక్కడ మీరు రీఛార్జ్లు మీకు కనిపిస్తున్నాయి కదా, ఎంత విత్డ్రాల్ చేశాను అనేది దాదాపు ఒక పన్నెండు నుంచి పదిహేను వందల దాకా విత్డ్రా అనేది చేశాను. ఇదిగోండి ఇక్కడ మీకు వెయ్యి రూపాయలు కూడా రెండో ఫోటోలో కనిపిస్తుంది, వి అనే కనిపిస్తుంది కదా, ఇది మాట. ఫస్ట్ యాప్ ఏమో వన్ ఆపర్చునిటీ వీళ్ళదే, రెండోది వి అనేది వైరల్ పే మాట. అంటే ఫస్ట్ యాప్లో మనం డబ్బులు సంపాదిస్తాం, రెండో యాప్ ద్వారా రీఛార్జ్లు కానీ బిల్ పేమెంట్స్ కానీ ఖర్చు పెట్టుకుంటాం. అవి బ్యాంక్ అకౌంట్లోకి రావండి, రీఛార్జ్లు కానీ బిల్ పేమెంట్స్ కానీ చేసుకోవడానికి పనిచేస్తాయి. ప్రజెంట్ పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. నేను దాదాపు విత్డ్రాల్ చేశాను. యాభై రూపాయలు దాటిన తర్వాత ఖచ్చితంగా కేవైసీ చేసుకోవాలి. నా రెండో ఛానల్లో మొత్తం వీడియోస్ అన్నీ ఉన్నాయి.
ఈ రెండు అప్లికేషన్లు కలిపి ఒక ఒక సంస్థ మాట. నెంబర్ టూ, ఈ మధ్య ఎక్కువగా హైలైట్ అవుతున్న రెండోది ఏంటంటే ఇంటర్లింక్ నెట్వర్క్. గూగుల్ వాళ్ళు ఫండింగ్ చేశారని వాళ్ళైతే చెప్పుకుంటున్నారండి. చేశారా లేదనేది తర్వాత విషయం, కానీ దీని మీద మంచి హైప్ క్రియేషన్ అయితే ఉంది. కేవలం నాలుగు నెలల్లోనే ఇరవై ఒక్క లక్షల మంది దీన్ని డౌన్లోడ్ చేసుకుని వాడుతున్నారంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి నెంబర్ వన్ ఫోటోలో మీకు నేను దాదాపు వన్ వన్ ల్యాక్ కాయిన్స్ దాకా దీంట్లో ఎర్న్ చేశాను. నెంబర్ టూ ఫోటోలో మీకు I'm human అని కనిపిస్తుంది చూసారు గ్రీన్ కలర్లో. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ప్రొఫైల్ ఆప్షన్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ I'm human అనేది గ్రీన్ కలర్లో రావాలి, అప్పుడే మీకు కేవైసీ కంప్లీట్ అయినట్టు. ఓకేనా. అలాగే పైన ఇచ్చిన నెంబర్ వన్ వచ్చేసి నా రెఫరల్ లింక్. దీనికి సంబంధించిన అంటే ఈ రెండు అప్లికేషన్లు సంబంధించిన వీడియోస్ అనేవి కింద నేను డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో పెడతా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం చూడండి. ఫ్రీ కాబట్టి ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నాను, పెయిడ్ అయితే అంతగా నేను చెప్పనమాట. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి. వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా వచ్చే కాన్సెప్ట్లు మనం తక్కువ చేయలేమండి. ఎందుకంటే గతంలో కూడా పై గురించి చెప్పినప్పుడు నన్ను ఎలాగా అన్నారు, పైలో వాటి గురించి వీటి గురించి చెప్తున్నావు ఏంటని. పై రావడం, లిస్ట్ అవ్వడము, చాలామంది కొన్ని లక్షల రూపాయలు దాని ద్వారా సంపాదించారు, ఫ్రీగా డబ్బులు పెట్టకుండా సంపాదించారండి. కాబట్టి దేన్ని తక్కువ అంచనా వేయలేమన్నమాట. అన్నీ కూడా ఫ్యూచర్ కోసం వచ్చిన కంపెనీలే. ఓకేనా, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఈ వైరల్ పే వన్ ఆపర్చునిటీ అనేది మన ఇండియా వాళ్ళు తయారు చేస్తుంది. ఈ ఇంటర్లింక్ అనేది అదర్ కంట్రీస్ మాట. ఓకేనా, thank you. దానికి సంబంధించిన videos link, YouTube videos link కింద పెడతాను డిస్క్రిప్షన్లో, ఫస్ట్ కామెంట్లో వాటిని చూడండి. లేదా జీకే లుక్స్ మర్నీ ఎర్నింగ్ ఛానల్ అని చెప్పి సెర్చ్ చేయండి, ఆ ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి. Thank you, thank you all.